Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, ఎవరైతే పదో తరగతి పరీక్షలో రాస్తున్నారో వాళ్ళందరికీ నేను ముందుగా ఆల్ the best చెప్పాలనుకుంటున్నాను. రేపు జరగబోయే పరీక్షలో మీరు బాగా రాయాలని ఆశిస్తున్నాను. మంచి మార్కులు తెచ్చుకొని పరీక్ష బాగా రాసి ఒక సక్సెస్ సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ప్రియ విద్యార్థులారా, లాస్ట్ మినిట్ రివిజన్ కొన్ని నేను టిక్ చేస్తున్నాను. కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఏవైతే మీకు పరీక్షలో అడగబోతారో కొన్ని నేను టిక్ చేస్తాను. బాగా అవి రాసుకొని లేదా టిక్ చేయించుకొని చేసుకొని ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. మీరు దానిని వాటిని జ్ఞాపకం చేయకపోయినా సరే ఒక్కసారి మాత్రము చూసుకొని వెళ్ళండి. అయితే ప్రియ విద్యార్థులారా, పేపర్ ప్యాటర్న్ మీ అందరికీ తెలిసిన విషయమే. ముందుగా ఒక పారాగ్రాఫ్ ఇవ్వబడుతుంది నాన్ డీటెయిల్ ఉపవాచకం ద్వారా. ఆ పారాగ్రాఫ్ ద్వారా అందులో మీకు ప్రశ్నలు సెర్చ్ చేసి జవాబులు రాయవలసి అవసరం ఉంటుంది. అది మీరందరూ చేసుకోగలరు, సులువుగా చేసుకోగలరు. ఇక సెకండ్ విషయానికి వస్తే పద్యాన్ని పద్యాన్ని ప్రతి పదార్థము రాయాలని ఇవ్వవచ్చు, భావం కూడా ఇవ్వవచ్చు. అయితే ముఖ్యమైన పద్యాలు ఏవేవి చదువుకొని వెళ్ళవ వెళ్ళవలసి ఉందంటే మీరు మొదటి పద్యము భవదీయార్చన సేయుచో ప్రథమ పుష్పం బెన్న సత్యంబు రెండవ, ఇదొక పద్యము చేసుకుని వెళ్ళండి. సర్వేశ్వర శతకకర్తల ద్వారా అయింది ఈ పద్యాన్ని యొక్క ప్రతి పదార్థము లేదా భావం కూడా. అదేవిధంగా రెండో పద్యము సిరిలేకైన విభూషితుండైన యాభు భాషలను, ఈ పద్యాన్ని కూడా ఒక్కసారి మాత్రం మీరు చూసుకొని వెళ్ళండి. చాలా ముఖ్యమైన పద్యము. ఒక ఆరు పద్యాలు ఇస్తున్నాను మీకు. ఆరిట్లో ఏదైనా ఒకటి మీరు రాసుకోవాలి, బాగా చూసుకుని వెళ్ళండి, ఎందుకంటే మనకు డౌట్ ఉండకూడదు. ఇంకో పద్యము నిరంభైన నిబంధమైన ధరణి నిర్మాణమైన, ఈ యొక్క పద్యాన్ని మీరు బాగా చూసుకొని వెళ్ళండి. తెలంగాణ తెలంగాణ తెలంగాణము గడ్డిపోచను సంధించను, ఈ యొక్క పద్యాన్ని ఒక్కసారి మీరు చూసుకొని వెళ్ళండి. ఇక వేద పురాణాలు శస్త్ర పదవి, ఈ పద్యాన్ని కూడా ప్రతిపదార్థము. అనవుడు నల్ల నవ్వి కమలాలు, ఈ పద్యాన్ని యొక్క ప్రతిపదార్థం కూడా మీరు చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే చాలా ముఖ్యమైన పద్యాలు ఇవి, ఆరు పద్యాలు.
ఇక దాని తర్వాత ఒకటి అన్నోన్ ప్యాసేజ్ వస్తుంది. అన్నోన్ ప్యాసేజ్ ఇవ్వబడుతుంది. దానిలో మీరు ప్రశ్న అప్పుడప్పుడు ప్రశ్నలు కూడా తయారు చేయవల్ వలసి వస్తుంది. ప్రశ్నలు చేయ తయారు చేయమని కూడా అక్కడ మీకు అడగవచ్చు, లేదా ప్రశ్నలకు జవాబులు రాయండి అని కూడా మీకు అడగవచ్చు. ఇక ప్రశ్నలకు వచ్చినట్లయితే ఏవే ప్రశ్నలు మీకు ముఖ్యమైనవి, ఏవే ప్రశ్నలు మీకు జ్ఞాపకం చేసుకుని వెళ్ళాలి. నాలుగు మార్కులకు చూడండి, నాలుగు మార్కులు. మొదటి ప్రశ్న, దానశీలము పాఠ్యభాగ కవిని గురించి రాయండి. దానశీలము కవి ఎవరైతే ఉన్నారో వాటి గురించి ఒకసారి చదువుకొని వెళ్ళండి. ఆడిన మాట తప్పకూడదు ఎందుకు, దీని గురించి కూడా ఒకసారి చదువుకొని వెళ్ళండి. తెలంగాణ మున్న గడ్డి పోచయున్ సంధించన్ కృష్ణ కృపాణము అని దాశరథి ఎందుకు అన్నాడు? చెరువుల ప్రాముఖ్యత ఏమిటి? ఈ ప్రశ్నలు వీటితో సహా అలిశెట్టి ప్రభాకర్ గురించి మీకు తెలిసినది రాయండి. నగర జీవిక తీరిక దక్కదు కోరిక చిక్కదు అనే కవిత పంక్తుల్లోని వాస్తవాన్ని వివరించండి. భాగ్యోదయం పాఠ్యభాగ రచయిత గురించి రాయండి. అసమానతలు తొలగి సమానత్వం రావాలంటే ఏమి చేయాలి? అదేవిధముగా ఆచార్య సింగారెడ్డి నారాయణ గురించి మీకు తెలిసినది రాయండి. తెలంగాణము ఈజిప్టుల వలె ప్రపంచ అంగడి అనడానికి కారణాలు రాయండి. మనుషులు పదుగురు కూడితే ఒక ఊరు అవుతుంది అని సీనారే ఎందుకు అని అన్నాడు? నేడు నిన్నటి మరునాడు నిక్కమ్ము నిక్కవము అను మాటలను ఎవరు ఎవరితో ఏ సందర్భాల్లో అన్నారు? వీటి అంతరార్థం ఏమిటో వివరించండి. ఈ పన్నెండు ప్రశ్నలు కూడా మీరు నేర్చుకుని వెళ్ళినట్లయితే తప్పకుండా ఇందులో నుండి నాలుగు ప్రశ్నలు వస్తాయి. చాలా ముఖ్య ప్రశ్నమైన ప్రశ్నలు ఇవే. ఇక లాంగ్ వచ్చినట్లయితే ఏడు మార్కులకు మొదటిది, వీర తెలంగాణ పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి. దానశీలం పాఠం ఆధారంగా బలి చక్రవర్తి స్వభావాన్ని వివరించండి. నెక్స్ట్ వచ్చినట్లయితే ఎవరి భాష వాళ్లకు వినసంపు పాఠం ఆధారంగా సామల సదా సదాశివ గురించి రాయండి. కొత్త బాట పాఠం ఆధారంగా పల్లెల్లో వచ్చిన మార్పులు విశ్లేషించు విశ్లేషించి రాయండి. నేడు నగర జీవనం ఎందుకు సంక్లిష్టంగా మారిందో విశ్లేషించండి. నెక్స్ట్, శతక పద్యాలలో నీతులు నిత్య జీవితంలో ఎట్లా ఉపయోగపడతాయో విశ్లేషిస్తూ రాయండి. మీ చుట్టూ ఉన్న మీ చుట్టూ ఉన్న సమాజంలో నెలకొన్న మూఢనమ్మకాలను పారద్రోలడానికి మీరు ఏమి చేయగలరు? సంపాదకీయ సమకాలిక అంశాలు ప్రపంచ దీన్ని సమర్థించి రాయండి.
అదేవిధంగా హనుమంతుడు సీతాన్వేషణకై బయలుదేరిన విధమెట్టిది, రావణుడు మరీచుడు సాయంతో సీతాదేవిని అపహరించిన వృత్తాంతాన్ని రాయండి. సీతారాముల వివాహ వృత్తాంతాన్ని రాయండి. భరతుడు పాదుక పట్టాభిషేకం గురించి రాయండి. చాలా ముఖ్యమైన ప్రశ్నలు ఇవి. జీవన భాష్యం అందించే సందేశాన్ని వివరించండి. కోపము ఎంతటి వారినైనా వివేకం కోల్పోయేటట్లు చేస్తుంది, సమర్థిస్తూ రాయండి. గోల్కొండ పట్టణ వైభవాన్ని వివరించండి. కేశవ స్వామి కథల గురించి గూడూరి సీతారామం రాసిన వ్యాసం ఆధారంగా కేశవ స్వామి రచనల గురించి రాయండి. హనుమంతుడి శ్రీరాముని గుణగణాలను సీతాదేవికి నివేదించే విధం తెలపండి. రామాయణ యుద్ధాన్ని వివరించండి. చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు. మొత్తం బుక్ కవర్ అయిపోయింది. ఇవి మాత్రమే బాగా జ్ఞాపకం చేసుకుని వెళ్ళండి. ఇవి ఇంకా వేరే ప్రశ్నలు ఇవి అడగబోయే ఆస్కారం కూడా లేదు. ఇక సృజనాత్మకానికి వచ్చినట్లయితే గోల్కొండ పట్టణానికి చూడటానికి మీరు మీ తోటి విద్యార్థులు కలిసి వెళ్ళాలనుకుంటున్నారు. దానికోసం అనుమతి కోరుతూ మీ ప్రధానోపాధ్యాయునికి ఒక లేఖ రాయండి. లేదా కోపం మంచిదే కాదు మీకు తెలిపే ఒక కథను రాయండి. ఇది సృజనాత్మకం. ఆ తర్వాత శతకాలు చదవడం గురించి ఇద్దరి మధ్య సంభాషణ రాయాలి. లేదా హరితహారం కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని వివరిస్తూ కరపత్రము తయారు చేయండి. మీకు చదువు చెప్పిన గురువు మీ పాఠశాలలోపై ఆహ్వానం వచ్చారు. ఇంటర్వ్యూ చేయడానికి కొన్ని ప్రశ్నలు రాయాలి. లేదా పల్లె సౌందర్యాన్ని వర్ణిస్తూ పది పంక్తుల కవిత కూడా రాయాలి. ఇలా మీకు ప్రశ్న పత్రం ఉంటుంది. ఇక పార్ట్ బికు వచ్చినట్లయితే పార్ట్ బి మీకు ట్వంటీ మార్క్స్ ఇవ్వబోతుంది. దీనిని వదలవద్దు, కష్టపడి రాయాలి. ఎందుకో ట్వంటీ మార్క్స్ ఈజీలా మీరు సంపాదించుకోవచ్చు. ముందుగా ఒకటి రెండులో ఏమొస్తుంది? సొంత పదాలు, సొంత వాక్యాలు, చేతిలొగ్గు లేదా క్షేత్రము ఇలాంటివి ఏదైనా ఇవ్వచ్చు. ఎక్కడ నుంచి ఇవ్వబడతాయంటే మీకు టెక్స్ట్ బుక్లో చివరిలో లాస్ట్ పేజెస్ ఉంటుంది, అందులో నుంచి మీకు ఇక్కడ ఇవ్వబడుతుంది. ఇక మూడు విషయానికి వస్తే ఇక్కడ కూడా అర్థాన్ని గుర్తించడం అనేటటువంటి మీకు ఇస్తుంది. అంటే ఒక పదాన్ని ఇది ఎలా అంటే కర్ణుని వీళ్ళలోని ప్రసిద్ధం అని ఒక పదం ఇచ్చి అందులో ఒక దానికి టిక్ చేయబడుతుంది. ఒక పదాన్ని ఒక వాక్యం ఇచ్చి ఒక పదాన్ని టిక్ చేయబడుతుంది. ఆ టిక్ చేసిన పదాన్ని యొక్క అర్థం మీరు రాయాలి. అదేవిధంగా నాలుగు కూడా అలాగే ఉంటుంది. ఒక వాక్యం ఇచ్చి ఒక పదానికి అక్కడ మీకు అండర్లైన్ చేయబడుతుంది, దాని యొక్క అర్థం కూడా మీరు రాయవలసి ఉంటుంది. అదేవిధంగా ఐదులో పర్యాయ పదాలు, ఐదు ఆరులో పర్యాయ పదాలు మీకు అడగబడతాయి. ఒక వాక్యం ఇచ్చి అందులో ఒక పదానికి అండర్లైన్ చేయబడుతుంది. అండర్లైన్ చేయబడిన పదాన్ని యొక్క మీకు పర్యాయ పదం రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏడులో నానా అర్థాలు, ఏడు ఎనిమిదిలో నానా అర్థాలు అడగబడతాయి.
ఎక్కడ నుంచి వస్తాయి అంటే ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో చివరి దశలో మీకు ఉంటుంది. ఆ చివరి దశలో కొన్ని అర్థాలు, పర్యాయ పదాలు, నానా అర్థాలు, ప్రకృతి వికృతి అక్కడ ఉంటుంది. అక్కడ నుంచి మీకు అడగబడతాయి, అక్కడ నుంచి చదవాలి ప్రకృతి. అదేవిధంగా తొమ్మిది మరియు పదిలో చూస్తున్నట్లయితే ప్రకృతి వికృతి అడగపోవచ్చు, అడగవచ్చు, లేదా వ్యత్ పదార్థం కూడా ఇక్కడ నుంచి మీకు అడిగే ఆస్కారం కూడా ఉంది. ఇక గ్రామర్కి డిస్కోర్స్ విషయానికి వస్తే సంధి అడగవచ్చు. ఏ సంధి విడదీస్తే ఏ సంధి అవుతుంది, లేదా ఒక సంధి పన్నెండులో ఒక సంధి ఉదాహరణ కూడా అడగవచ్చు. త్రిక సంధి, యణాదేశ సంధి, సవర్ణ దీర్ఘ సంధి, ఏదో ఒక సంధి యొక్క కొన్ని పదాలు ఇచ్చి ఏ సంధి అనేటటువంటి విషయం యొక్క అక్కడ రాయవలసి ఉంటుంది. అదేవిధంగా పదమూడులో విగ్రహ వాక్యాన్ని రాయవలసి ఉంటుంది. పద్నాలుగులో ఏ సమాసం అక్కడ అడగబడుతుంది, ప్రథమ తత్పురుష సమాసమా, ద్విగ సమాసమా, ఏ సమాసం అక్కడ అడగబడుతుంది. అదేవిధంగా రెండు పాదాలు ఇచ్చి ఆ పద్య పాదాన్ని వరుస క్రమంలో రాయవాలి అని పదిహేనులో అడగవచ్చు. అదేవిధంగా గణాలు ఇచ్చి సభరనయమన అనే గణాలను ఇచ్చి అలా గణాలలో ఉండే పద్యం ఏదంటే అడగవచ్చు. పదిహేడులో అలంకారాలు అడగవచ్చు. యమకమా, విశ్లేష, రూపకమా, ఏ అలంకారం అనేటటువంటి అడగవచ్చు. లేదా ఒకే హల్లు పలుమార్లు ఆవృత్తి అయితే ఏ అలంకారము పద్దెనిమిదిలో అడగవచ్చు. అదేవిధంగా పంతొ పంతొమ్మిదిలో ఏ రకమైన వాక్యము లేదా సంశ్లిష్ట వాక్యము లేదా సామాన్య వాక్యము అనేటటువంటి అడగవచ్చు. ఇరవైల అలంకారాలు మీకు అడగవచ్చు. ఇలా మీకు పేపర్ ప్రజెంటేషన్ ఉంటుంది. నేను ఏవైతే ప్రశ్నలు మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో బాగా చదువుకొని వెళ్ళండి. ఏవైతే రివైజ్ చేశారో ఆ రివైజ్ని కూడా ఒక్కసారి బాగా చదువుకొని వెళ్ళండి. తప్పకుండా మీరు రాసే రాయాలి, రాసే రావాలి, ఏది వదలవద్దు. ఏ ఆన్సర్లోనైనా మీకు డౌట్ ఉందో, కొంచెమైనా జ్ఞాపకం ఉందో, ఎంత అయితే జ్ఞాపకం ఉందో అంత మా అంతైతే రాసిరండి. వదిలే బదులు కొన్ని మార్కులన్నా మీకు ఇవ్వబడతాయి. తప్పులు చేయకండి, సరిదిద్దుకుంటూ బాగా రాసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఎక్కువ తప్పులు చేసే ఆస్కారం తెలుగు, ఇంగ్లీష్, హిందీ లాంగ్వేజెస్లో ఉంటుంది. ఆ తప్పులను మనం సరిదిద్దుకుంటూ వెళ్తే మంచి మార్కులు మనం సంపాదించే ఆస్కారం ఉంటుంది. మీకు నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ బాగా పరీక్ష రాసి మంచి మార్కులు రావాలని ఆశిస్తూ ఈ వీడియోను ముగిస్తున్నాను. ఏమైనా ఇందులో తప్పులు దొర్లితే క్షమించవలసిందిగా నేను కోరుతున్నాను.